హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఒకటి చూపిస్తున్నా చూడండి. మనం సంక్రాంతి పండగ రోజు భోగి పండగకి భోగి పళ్ళు చేసుకుంటాం కదా. చెట్టు రేగి చెట్టు, ఇది మా ఇంటి ముందు ఉన్న రేగి చెట్టు చూడండి. ఈ చెట్టు నేను నాటి ఉంది కాదు, తిని వేసిన విత్తనాలు పడి మొలిసిన చెట్టు. దీని కాయలు కూడా చూడండి ఎంత లావుగా ఎంత చక్కగా ఉన్నాయో. పడి మడిసిన చెట్టుకి కాయలు తెగ్గేస్తాయి కదా, అసలు కొమ్మ కొమ్మకి చూడండి చాలా తియ్యగా ఉంటాయి కాయలు, కానీ లావుగా కూడా ఉంటాయి, కొండరెగ్గాయలాగా. చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చెట్టు మొత్తం చూపిస్తున్నా చూడండి ఒకసారి, చాలా బాగా వస్తాయి అన్నమాట. సంక్రాంతి పండగ వచ్చేసరికి బాగా పండుతాయి. అంటే ఇది వేరే వాళ్ళ చోట్లో ఉంది, దారిలో చెట్టు కాబట్టి అటు పోతా ఇటు పోతా కాయలు కొంచెం ఎర్రగా వచ్చేసరికి వెంటనే కోసుకొని తింటా ఉన్నారు. చాలా తియ్యగా ఉంటాయి ఈ చెట్టు కాయలు. చూడండి ఒకసారి చూపిస్తున్నా. కొమ్మ కొమ్మకి చూడండి ఎంత చక్కగా కాయలు అసలు ఎదిలిపోతున్నాయి అనుకోండి. చెట్టు నిండుగా ఫుల్గా పడ్డాయి కాయలు. నచ్చితే లైక్ చేయండి. Bye bye.